హాయ్ అండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎవరు చెప్పని విధంగా ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడికి ఇలా పెద్ద ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. గీతలు ఉన్న చోటల్లా ఇలా చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. లేకపోతే 4 చోట్లైనా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కొన్ని ఉసిరికాయలు తీసుకుని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలను కొద్దిసేపు ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలను కొలుచుకుందాం. ఇలా కొలుచుకుని వేసుకుంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి, పచ్చడి బాగుంటుంది. ఈ లోటాతో ఇలా కొలుచుకుని వేసుకోవాలి. ఈ లోటాతో 2 లోటాలు వచ్చి కొద్దిగా వెలుతుగా వచ్చాయి. ఇప్పుడు ఈ పచ్చడికి 100 గ్రాములు చింతపండుని తీసుకుని ఇది ఇలా విడివిడిగా చేసుకుని వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇది బాగా నానిన తర్వాత గుజ్జు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఉసిరికాయలు వేయించుకోవడానికి వేరుశనగ నూనె వేసుకోవాలి. లేకపోతే నువ్వుల నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఈ నూనెలో వేసుకుని వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకుంటే వెంటనే కాయ మెత్తబడి పచ్చడి పాడైపోతుంది.
ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ దోరగా వేగే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఈ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగే వరకు వేయించుకుని ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. నూనె సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడకబెట్టాలి. నూనె ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందు వేయించుకొని చల్లార్చుకున్న ఈ ముక్కలను మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లోకి సరిపడేంత కారం ఒక గ్లాసు వేసుకుని మళ్ళీ సగానికి వేసుకోవాలి. సాల్టు ఈ గ్లాసులో సగానికి వేసుకోవాలి. సరిపోకపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఆవపిండి గ్లాసుకి కొద్దిగా వెలితిగా ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. మెంతులు 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేయించుకుని చల్లార్చుకున్న ఈ ఉసిరికాయ ముక్కలను ఇలా కచ్చా పచ్చాగా పేస్ట్ పట్టుకుని వేసుకోవాలి.
ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా చల్లార్చుకుని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మనం ముందు ఉసిరికాయలు వేయించుకున్న నూనె చల్లార్చుకుని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఒక డబ్బాలో కొంచెం నూనె వేసుకుని ఈ పచ్చడిని డబ్బాలోకి వేసుకోవాలి. ఈ పచ్చడి ఈ డబ్బాలోకి వేసుకున్నాక పైన కొద్దిగా నూనె వేసుకోవాలి. ఈ పచ్చడిని 3 రోజుల తర్వాత మళ్ళీ తిరగ కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే చూసుకుని వేసుకుని కలుపుకోండి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాయ్.